హాయ్ ఫ్రెండ్స్, మన స్మితా స్టోరీస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? నా మనస్థితి బాగాలేక రోజు స్టోరీ ఇవ్వలేకపోతున్నానండి, కొంచెం అర్థం చేసుకోండి. సరే, మన స్మితా స్టోరీస్లో ఈరోజు ఓ కొత్త కథ చదువుకుందాం. కథ పేరు చిన్న కోడలు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ నుంచి మంచి కామెంట్ని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. ఓ చిన్న కామెంట్ కూడా పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? కథ పేరు చిన్న కోడలు. ఆ చిన్న కోడలు అస్తవ్యస్తంగా ఉన్న ఆ ఇంటిని, ఆ మనుషుల్ని ఎలా మార్చింది అనేదే మన కథ. సుందరమూర్తి గారి హఠాన్మరణంతో కృంగిపోయింది సుశీల. ఆమెకు లోకమంతా ఒక్కసారిగా చీకటైనట్లుగా అయిపోయింది. ఇది సుశీలే కాదు, ఎవ్వరూ ఊహించలేదు. ఎంతో ఆరోగ్యంగా ఉండే సుందరమూర్తి హఠాత్తుగా గుండెల్లో మంటగా ఉంది అని బాధపడసాగాడు. తిన్నదంతా వామిటింగ్ చేసుకున్నాడు. వెంటనే దగ్గరలో ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ని పిలిస్తే అతను ఏమీ లేదు, గ్యాస్ తన్నింది అని గ్యాస్ ఇంజెక్షన్ చేసి పది నిమిషాల్లో సర్దుకుంటుంది, బీపీ తక్కువగా ఉంది, ఉప్పు వేసి మజ్జిగ పట్టండి అని చెప్పి వెళ్ళిపోయాడు. పది నిమిషాలు గడవక ముందే ఆ మజ్జిగ కూడా వాంతి చేసుకున్నాడు. నొప్పి ఇంకా ఎక్కువైంది. వెహికల్ మాట్లాడి దగ్గరలో ఉన్న సిటీకి తీసుకువెళ్లేలోపే దారిలోనే సుశీల ఒడిలో సుందరమూర్తి ప్రాణాలు వదిలేశాడు. ఇంతవరకు మీ అంకుల్ గారికి, అంటే అదేనండి మా వారికి, ఎగ్జాక్ట్గా ఎలా జరిగిందో అదే రాశాను. ఎందుకంటే ఆ గుండెల్లో మంట అనగానే మేము, ఆయన, వచ్చిన ఆర్ఎంపీ డాక్టర్ అందరూ గ్యాస్ అని అనుకున్నారు. కానీ అది స్ట్రోక్ అనేది మాకు అర్థం కాలేదు. ఇలా చాలామంది ఈ మధ్య కరోనా ఇంజక్షన్ల వల్ల అని అంటున్నారు, తెలియదు మనకి. ఇలా చాలా వింటున్నాము. గుండె నొప్పి అంటాం, వెంటనే చనిపోవటం, హాస్పిటల్కి తీసుకువెళ్ళే వ్యవధి కూడా లేకుండా వెంటనే ప్రాణాలు పోతున్నాయి. కొంత అవేర్నెస్ కోసం చెప్పాను. ఎవరికైనా సరే గుండె నొప్పి, గుండె మంట అన్నా కూడా వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళండి ప్లీజ్. నాలాగే మీరెవరూ కూడా బాధపడకూడదని ఈ మాట చెప్తున్నాను. నేను కూడా ఆయన్ని గుండెల్లో నొప్పా మంట అని అడిగాను. మంటే అన్నారు. గ్యాసే అనుకున్నాను నేను కూడా. అంత అర్ధగంట అయినా అంత టైం కూడా లేదు, తీసుకోలేదు. మరి ఉదయం నుంచి ఏదైనా అనీజీ ఉందేమో ఆయన చెప్పలేదు. పొలం కూడా వెళ్ళొచ్చారు మధ్యాహ్నం వరకు. అలా హఠాత్తుగా జరిగిపోయింది. మళ్ళీ స్టోరీలోకి వెళ్దామండి. ఆమె ఆ షాక్ నుంచి ఇంకా తేరుకోకముందే సుందరమూర్తి గారి దహన సంస్కారాలు పూర్తయ్యాయి. దశదిన కర్మలు పూర్తయిపోయాయి. మనకి కష్టం వచ్చిందని కాలం ఆగదు కదా. సుశీల మాత్రం భర్తనే తలుచుకుంటూ గదిలోనే ఏడుస్తూ ఉంటుంది. ఇంటికి వచ్చిన బంధువులందరూ కూడా వెళ్ళిపోయారు. అలా ఓ నెల గడిచిపోయింది. సుశీల గారు మాత్రం కోలుకోలేకుండా ఉంది.
భర్తని తలుచుకోని క్షణం లేదు. ఎవరో ఒకరు బలవంతం చేస్తే తప్ప భోజనం కూడా చేయటం లేదు. ఇలాగైతే ఎలాగమ్మా? మాకు సర్ది చెప్పాల్సిన నువ్వే ఇంతగా డీలా పడితే మేమంతా ఏమైపోవాలి? నువ్విక లేచి మామూలుగా తిరగాలి. ఇలా ఎన్నాళ్ళు గదిలోనే ఉంటావు? ఎప్పుడూ చలాకీగా తిరిగి ఇల్లంతా చక్కబెట్టే నువ్వు ఇలా ఉంటే మేము తట్టుకోలేకపోతున్నాము అన్నాడు చిన్న కొడుకు శ్రీకర్ వెనక నుంచి వదిన పద్మజ ముందుకు తోయటంతో. అవును శ్రీ, నాకు కూడా అలాగే ఉంది. అత్తయ్య గారేమో ఈ గదిలోంచి బయటికి రావటం లేదు. నాకైతే మామయ్య గారు పోయిన బాధ కంటే అత్తయ్య గారిని ఇలా చూడాలంటేనే బాధ అనిపిస్తోంది అని కన్నీళ్లు తుడుచుకుంది పెద్ద కోడలు పద్మజ. నిర్వేదంగా వాళ్ల వైపు చూసింది సుశీల. ప్లీజ్ అమ్మా, లేచి బయటికి రా, నాకు కొంచెం కాఫీ పెట్టివ్వు. నీ చేతి కాఫీ తాగి నెల రోజులవుతుంది. నాకైతే కాఫీ తాగాలనిపించటం లేదు. ఎవరు కలిపినా మా అమ్మ చేతి కాఫీ రుచి రావటం లేదు అన్నాడు శ్రీకర్. అవునత్తయ్య గారు, శ్రీ ఇంకా పిల్లలు అస్సలు సరిగ్గా భోజనం చేయటం లేదు. ఏమైనా అంటే మీరు చేసినట్లు ఉండటం లేదు అంటున్నారు. నేను మీరు కాదు కదా అత్తయ్య గారు, నాకు వచ్చినట్లు నేను చేస్తున్నాను. వీళ్ళకేమో నచ్చటం లేదు. వండిందంతా డస్ట్బిన్కే వెళుతుంది. నిన్నైతే మీ పెద్దబ్బాయి గారు కంచంలో అలాగే చేయి కడిగారు. నాకు ప్రాణం విలవిలలాడింది అనుకోండి నాకు ప్రాణం విలవిలలాడింది అనుకోండి. అదేమంటే దీన్ని వంట అంటారా, పెంటలా ఉంది అని రుసరుసలాడుతూ వెళ్ళిపోయారు అంది రాని కన్నీళ్లు తుడుచుకుంటూ పద్మజ. ఇక తప్పక గదిలో నుంచి బయటికి రావాల్సి వచ్చింది సుశీల గారు. వంటగదిలోకి వెళ్ళింది. ఆ వంటగది అవతారం చూస్తేనే డోకు వచ్చింది. ముందు రత్నమును పిలిచి వంటగది శుభ్రం చేపించి కాఫీ కలిపి అందరికీ ఇచ్చింది. ఆహా, నెల రోజుల తర్వాత ఎంత మంచి కాఫీ తాగుతున్నాను అంటూ కొడుకులంటుంటే బాధ మర్చిపోయి వంట మొదలుపెట్టింది. ఇక మనవడు మనవరాలు వచ్చి వాళ్ళకేం కావాలో లిస్టు చెప్పారు. అలాగే పెద్ద కొడుకు చిన్న కొడుకు వాళ్లతో పాటు కోడలు కూడా వచ్చి లిస్టు ఆమె చేతికిచ్చి వెళ్ళారు. నీరసంగా ఉంది. అయినా పిల్లల కోరిక కాదనలేక కాఫీ తాగి చిన్నగా వంట పనిలోకి దిగింది. కోడలు సహాయం చేస్తుందేమో అనుకుంటే రూంలోకి వెళ్ళి తలుపేసుకుంది. ఇక తనకు తప్పదు అనుకుంటూ లేని ఓపిక తెచ్చుకొని వంట పూర్తి చేసింది. అందరూ ఏదో కరువు దేశం నుంచి వచ్చినట్లు తిండికి మొహం వచ్చినట్లు తిన్నారు. నానమ్మ, ఇక నుంచి వంట పని మాత్రం అమ్మకు అప్పగించకు, నువ్వే చెయ్యి. ఈ నెల రోజుల నుంచి తినలేక చచ్చిపోయామనుకో అంటున్న మనవడి నెత్తి మీద చిన్నగా తట్టి, తప్పు నాన్న, అలా అనకూడదు, అమ్మ కూడా బాగానే చేస్తుంది అంది సుశీల గారు. అవును, చాలా బాగా చేస్తుంది. మొన్న ఏదో ఫ్రై చేసింది, మసిబొగ్గుల్లా అయిపోయింది అదంతా. ఆ కడాయి కడగలేక పనమ్మాయి చెత్తబండిలో పడేసింది అంది మనవరాలు శ్రీజ.
అవును నానమ్మ, అమ్మ ఇడ్లీ చేస్తే దాంతో నేను క్రికెట్ ఆడుకోవచ్చు, అంత స్మూత్గా ఉంటాయి అమ్మ ఇడ్లీ అన్నాడు మనవడు శిరీష్. దాంతో అందరూ పకపకా నవ్వారు. పద్మజ మొహం ఎర్రగా కందగడ్డలా మారిపోయింది. ఇక నుంచి నేను వంటగది ఛాయలకు కూడా వెళ్ళను. మీ నాన్నమ్మ చేతే చేపించుకొని తినండి. ఈసారి నన్నేమైనా అడగాలి, అప్పుడు చెప్తాను అంది ఉక్రోషంగా పద్మజ. అవునా, అయితే చాలా హ్యాపీ, మాకు కావలసింది కూడా అదే అన్నాడు ఎప్పుడూ జోక్ చేయని భర్త శ్రీధర్. ఊరుకోండ్రా, అందరూ కలిసి నా కోడల్ని ఏడిపిస్తున్నారు. అదేమీ అంత ఘోరంగా వంట చేయదు, మీరు మరీ అలా మాట్లాడకండి అంది సుశీల గారు. మా అత్తయ్య బంగారం అంటూ ఆమె మెడ చుట్టూ చేతులు వేసి భుజం మీద తలపెట్టి అందర్నీ వెక్కిరించింది పద్మజ. సాయంత్రానికి ఇంకొక లిస్టు ప్రిపేర్ చేసి సుశీల చేతికిచ్చారు. ఆమె నీరసంగా ఉందని, అంత వంట చేయలేదని కూడా వాళ్ళు ఆలోచించలేదు. చిన్నగా ఓ ముద్ద తిని తన గదిలోకి వెళ్ళి పడుకుంది సుశీల. నీరసంతో ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నా పిల్లలంతా తృప్తిగా తిన్నారు అని ఆమె మనసు తృప్తిపడింది. ఓ టాబ్లెట్ వేసుకుని కళ్ళు మూసుకొని పడుకుంది. కాసేపు అలా నడుము వాల్చిందో లేదో కోడలు తలుపు కొట్టింది. అత్తయ్య గారు అంటూ తీయగా పిలిచింది. ఏంటి పద్మ, రామ్మా అంది నీరసంగా సుశీల. అయ్యో అత్తయ్య, మీరేంటి ఇంత నీరసంగా ఉన్నారు? సరే పడుకోండి. పిల్లలు శ్రీకర్ నానమ్మ చేసిన పకోడీ కోసం అక్కడ వెయిటింగ్. మీరేమో నీరసంగా ఉన్నారుగా, పడుకోండి. ఈ రోజుకు నేను వేస్తాలే, ఎలాగోలా తింటారులే, లేకపోతే డస్ట్బిన్కి వెళ్ళిపోతుంది అంతే కదా, మీరు పడుకోండి అత్తయ్యా అంటూ బయటికి నడిచింది. పర్లేదులేమ్మా వస్తున్నాను అంటూ నీరసంగానే లేచి కిచెన్లోకి వచ్చింది సుశీల. కోడలు కొంచెం హెల్ప్ చేస్తే బాగుండు అనిపించింది ఆమె మనసుకి. అత్తగారిని వంటగది వరకు తీసుకురావటమే నా పని అన్నట్లుగా ఇక ఆ ఛాయలకు రాలేదు పద్మజ. స్నాక్స్ పని కాగానే మళ్లీ వంట పని సరిపోయింది సుశీలకు. ఎనిమిది ముప్పై అవుతుండగా ఓ గ్లాసు మజ్జిగ తాగి తన గదిలోకి వెళ్ళి పడుకుంది. అందరూ తృప్తిగా కడుపు నిండా తిన్నారు. అమ్మేది వదినా అన్నాడు శ్రీకర్. అత్తయ్య గారు పడుకున్నారు శ్రీ అంది పద్మజ. మరి అమ్మ భోజనం చేసిందా వదినా అడిగాడు. లేదు శ్రీ, ఆకలిగా లేదు అని కొంచెం పాలు తాగి పడుకున్నారు అని చెప్పింది. అవునా అన్నాడు శ్రీకర్. అంత నీరసంగా ఉన్న అమ్మ భోజనం చేయకపోతే ఎలా అని ఒకరూ అనుకోలేదు. అలా వంట పనే కాదు, పని మనిషి రానప్పుడు ఆ పని కూడా సుశీల మీదే పడేది.
పద్మజ మాత్రం అస్సలు పనిలో వేలు పెట్టేది కాదు. మొదటి నుంచి ఆమె అంతే. ఎవరినీ డిమాండ్ చేయటం చేతకాని సుశీల అలాగే తనే పని అంతా చేసుకుంటూ వెళ్ళేది. శ్రీకర్ ఆఫీసు నుంచి రాగానే, ఏం చేస్తున్నావమ్మా, ఆరోగ్యం ఎలా ఉంది అని పలకరిస్తాడు. బానే ఉంది నాన్న అంటుంది నీరసంగా. అంతే, ఇక తన పని అయిపోయినట్లుగా రూంలోకి వెళ్ళిపోతాడు. కంప్యూటర్ ముందేసుకుని తన లోకంలో మునిగిపోతాడు. పెద్ద కొడుకైతే అది ఉండదు. ఫస్ట్ తారీఖు తండ్రి పెన్షన్ పడగానే చెక్కు తీసుకొచ్చి అమ్మా సంతకం చెయ్యి అంటాడు. అంతే, ఎప్పుడో ఒకసారి తల్లిని చూసి నవ్వుతాడు. అతని మనస్తత్వం ఎప్పుడూ అంతే, కొంచెం రిజర్వ్డ్గా ఉంటాడు. పద్మజ మాత్రం ఇంటిని పిల్లల్ని అత్తగారి మీద వదిలేసి హ్యాపీగా సినిమాలు, షాపింగులు, తన బంధువులతో ఫోన్లో ఉప్పర్ మీటింగులు, పనిలో బిజీగా ఉంటుంది. సుశీల మాత్రం పగలంతా పనిలో బిజీ, రాత్రిళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు భర్తను తలుచుకొని బాధపడే పనిలో బిజీగా ఉండేది. ఇలా జరుగుతూ ఉండగా శ్రీకర్ ఓ రోజు అందరినీ కూర్చోబెట్టి ఓ అమ్మాయి ఫోటో చూపించాడు. తన పేరు స్వప్న. స్వప్న నేను టూ ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాము. నాన్నగారు ఉన్నప్పుడే చెప్దాము అనుకున్నాను, కానీ అంతలోనే నాన్నగారు కాలం చేశారు. ఆ తర్వాత చెప్పలేకపోయాను. స్వప్నకి తల్లి లేదు, తండ్రి అక్క ఉన్నారు. అక్కకి పెళ్ళి అయిపోయింది. తను కూడా గవర్నమెంట్ జాబ్ చేస్తుంది అని చెప్పాడు. అమ్మాయి ఫోటో చూసి సంతోషపడింది సుశీల. స్వప్న చాలా చక్కగా పద్ధతిగా అనిపించింది ఆమెకు. పద్మజకు మాత్రం జాబ్లో మంచి పొజిషన్లో ఉన్న శ్రీకర్కి తన చిన్నాన్న కూతుర్ని ఇచ్చి పెళ్లి చేయాలని కోరిక. అలా చేస్తే తన చెల్లి శ్రీకర్ ఎప్పటికీ తన మాటే వింటారని, తన పెత్తనం ఇలాగే కొనసాగించవచ్చని, బయటమ్మాయి అయితే కష్టమని పద్మజ అభిప్రాయం. శ్రీకర్ ఇలా బాంబు వేసేటప్పటికి మొహం నల్లగా మాడిపోయింది. ఏమీ మాట్లాడలేకపోయింది. ఏంటి శ్రీ, నీకు మేము అమ్మాయిని వెతికి పెళ్లి చేయమనుకున్నావా? నువ్వే వెతుక్కున్నావు అంది. అయ్యో, అలాంటిదేమీ లేదు వదినా. స్వప్న చాలా మంచి అమ్మాయి. మేము చదువుకునేటప్పటి నుంచి మంచి ఫ్రెండ్స్. తను నా జూనియర్, నా ఫ్రెండ్ చెల్లికి ఫ్రెండ్, అలా పరిచయం. ఆ పరిచయం పెరిగి తర్వాత ప్రేమగా మారింది. మిమ్మల్ని తక్కువ చేయాలని కాదు అన్నాడు శ్రీకాంత్. పక్కకు తిరిగి మూతి తిప్పుకుంది పద్మజ. శ్రీధర్ మాత్రం, సరేరా, మంచి రోజు చూసి పెళ్లి చూపులు ఏర్పాటు చేసుకుందాం, మేం కూడా అమ్మాయిని చూడాలి కదా అన్నాడు. అతను నిర్ణయించుకున్నాక ఇంకా మీరు చూసేదేంటి అంది పద్మజ.
అలా అంటావేంటి పద్మ, వాడు ప్రేమిస్తే ఏమైంది, అన్నీ పద్ధతి ప్రకారం జరగాల్సిందే అంది సుశీల గారు. సరే అత్తయ్య గారు, నాదేముంది, ఏదో సరదాగా అన్నాను అంతే, మీ ఇష్టమే కదా అంటూ పిల్లలు పిలిచినట్లుగా ఆ వస్తున్నా అంటూ లోపలికి వెళ్ళింది. వదిన ఎందుకు అలా మాట్లాడుతుందో అర్థం కాలేదు శ్రీకర్కి. శ్రీకి వదిన అంటే చాలా ఇష్టం. ఆమె ఇంటిని ఏకతాటిపై నడిపిస్తున్న దేవత. అత్తగారిని కన్న తల్లిలా, మరిదిని కొడుకులా చూసుకుంటుంది అతని దృష్టిలో. తనకి అన్ని విషయాలు చెప్తాను కదా, ఈ విషయం చెప్పలేదని బాధపడుతుందనుకుంటా వదిన, వదినకి సారీ చెప్పాలి అనుకున్నాడు శ్రీకర్. మంచి ముహూర్తం చూసి అన్ని పద్ధతి ప్రకారం స్వప్నకి శ్రీకర్కి పెళ్లి చేశారు. పెళ్ళై వారం గడిచింది. స్వప్న చాలా తెలివి కల అమ్మాయి. వారం రోజులకి ఇంటి పరిస్థితి మొత్తం గ్రహించింది. ఆ ఇంట్లో పనంతా అత్తగారిది, పెత్తనం మాత్రం పెద్ద కోడలిది, ఖర్చులకి డబ్బు చిన్న కొడుకుది, అజమాయిషి మాత్రం పెద్ద కొడుకు కోడలిది. తోటి కోడలు తనకు నచ్చినట్లుగా, తన ఇష్టం వచ్చినట్లుగా లైఫ్ని లీడ్ చేయటానికి ఇంట్లో అందరిపైన ప్రేమను కురిపిస్తూ తనకు కావలసినట్లుగా అన్నీ జరిపించుకుంటుంది అని అర్థమైంది స్వప్నకి. శ్రీకర్ చెప్పిందంతా గుర్తుకొచ్చింది. నువ్వు మా వదిన అడుగుజాడల్లో నడవాలి. వదినమ్మ పెళ్ళై ఈ ఇంటికి వచ్చి దాదాపుగా పది సంవత్సరాలు అవుతుంది. కానీ ఇంతవరకు అమ్మకి ఎప్పుడూ ఎదురు చెప్పదు. అమ్మను కన్న తల్లిలా చూసుకుంటుంది. నన్నైతే కన్న బిడ్డలా చూసుకుంటుంది. రేపటి నుంచి నువ్వే చూస్తావుగా, నిన్ను కూడా సొంత చెల్లిలా ప్రేమగా చూసుకుంటుంది. నువ్వు కూడా వదినలాగే ఈ కుటుంబంలో ఒకదానిలా కలిసిపోవాలి. ఎలాంటి పొరపొచ్చాలు రాకూడదు అని చెప్పాడు. ఆ ఇంటి పద్ధతులు అస్సలు నచ్చలేదు స్వప్నకి. అందుకే ఆ ఇంటిని బాగు చేయటానికి నడుం బిగించింది. ఇది తన ఇల్లే, ఇక ఈ ఇంట్లో ఇలా నడవటానికి వీల్లేదు, అన్నీ పద్ధతి ప్రకారం నడవాలి అంటే తనిక ఇలా స్నానం చేసి రెడీ అయ్యి రూంలో కూర్చుంటే సరిపోదు అనుకుంది. తర్వాత రోజు ఉదయమే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసి స్నానం చేసి అత్తగారు లేచేటప్పటికి పూజ చేస్తూ ఉంది. సుశీల గారు లేచి ఫ్రెష్ అయ్యి తన రూంలో నుంచి బయటికి వచ్చారు. అప్పటికే చిన్న కోడలు లేచి పూజ చేస్తూ ఉండటంతో వంటగదిలోకి వెళ్ళి నైవేద్యం పూర్తయిందో లేదో చూసింది. పాయసం రెడీ అయిపోయింది. తీసుకెళ్లి చిన్న కోడలికి అందించింది. రెండత్తయ్య గారు అంది స్వప్న. దేవుడి గదిలోకి వెళ్ళి నమస్కారం చేసుకుని స్వప్న పక్కనే కూర్చుంది. చిన్న కోడలు పద్ధతిగా పూజ చేస్తుంటే ముచ్చటగా చూస్తూ ఉంది సుశీల. ఈ ఇంట్లో అలా జరగాలని, పది సంవత్సరాల నుంచి ఎదురు చూస్తోంది సుశీల. చివరికి తన కల ఫలించింది. తన తర్వాత దేవుడికి దీపం పెట్టేవాళ్ళు కూడా ఉండరేమో అని ఆవిడ దిగులు పడేది. ఆ భగవంతుడు తన దిగులు తీర్చటానికే స్వప్నను పంపినట్లు ఉన్నాడు అని సంతోషపడింది. పూజ పూర్తి చేసి అత్తగారు వంటలో హెల్ప్ చేస్తుంటే బ్రేక్ఫాస్ట్, కర్రీస్ రెండూ చేసింది స్వప్న. నేను చేస్తానులేమ్మా, నువ్వెళ్ళి నీ పని చూసుకో అని సుశీల గారు చెప్తున్నా వినిపించుకోలేదు. ఇంతమందికి మీరొక్కరే ఎలా చేస్తారు అత్తయ్య? మీరు చూస్తే ఇలా నీరసంగా ఉన్నారు, రెస్ట్ తీసుకోవాల్సింది మీరు, ఇలా కూర్చోండి అంటూ చైరు వేసి అత్తగారిని కూర్చోబెట్టి టకటకా వంట చేస్తుంటే ముచ్చటగా చూస్తూ ఉంది సుశీల గారు. తీరికగా ఏడున్నరకు లేచి ఆవులించుకుంటూ వచ్చింది పద్మజ. అత్తగారు తోటికోడలికి కాఫీ తీసుకువెళ్తుంటే మీరుండండి అత్తయ్య అంటూ తను కాఫీ కప్పు తెచ్చి పద్మకిచ్చింది స్వప్న. మొహం మీద నవ్వు పులుముకొని, అయ్యో స్వప్న, కొత్త పెళ్లి కూతురువి కదా, అప్పుడే లేచావేంటి, ఇంకాసేపు పడుకోవచ్చుగా అంది. నాకు ఎర్లీ మార్నింగ్ లేవడం అలవాటక్క, తెల్లవారాక లేస్తే మా అమ్మ అస్సలు ఒప్పుకునేది కాదు, ఇంటికి దరిద్రం పడుతుందని నవ్వుతూనే చొరక అంటించింది స్వప్న. అవునా, మా మమ్మీకి అలాంటి సెంటిమెంట్స్ ఏమీ లేవు. మేము సిటీలో పుట్టి పెరిగాం కదా, అలాంటి సెంటిమెంట్స్ అన్నీ పల్లెటూరి వాళ్ళకే. నేను మా పుట్టింట్లో ఉండగా ఎప్పుడూ ఎనిమిది గంటలకి తక్కువ లేవలేదు అంది గొప్పగా. అది చాలా అన్హెల్దీ అక్క, డాక్టర్స్ కూడా ఎర్లీ మార్నింగ్ లేచి బాడీని అలర్ట్గా ఉండేటట్లుగా ఇంట్లో పనులు కానీ ఎక్సర్సైజ్ కానీ చేయమని చెప్తున్నారు. అలా చేస్తేనే ఫిట్గా ఉంటాము, బాడీ కూడా ఎప్పుడూ ఎనర్జెటిక్గా ఉంటుంది. పైగా ఇలా బెడ్ కాఫీ తాగటం మరీ బ్యాడ్ హ్యాబిట్. రేపటి నుంచి ఫ్రెష్ అయ్యి కాఫీ తాగక్క అంది. వంటగదిలో అత్తగారిని కూర్చోబెట్టి తను చేసిన బ్రేక్ఫాస్ట్ తెచ్చి టేబుల్ మీద సర్దుతూ. దాంతో పద్మజ మొహం మాడిపోయిన పెసరట్టులా నల్లగా అయ్యింది. మూతి తిప్పుకుంటూ తన రూంలోకి వెళ్ళిపోయింది. ఇదంతా వంటగదిలోంచి చూస్తూ సుశీల గారు నవ్వుకున్నారు. పద్మజ పెళ్ళైన కొత్తల్లో ఇలాంటి మాటలన్నీ చెప్పి చెప్పి తను విసిగిపోయింది. ఆ అమ్మాయి అంతే అనుకుంది. ఇదంతా హాల్లో సోఫాలో కూర్చొని శ్రీధర్, శ్రీకర్ కూడా వింటూనే ఉన్నారు. స్వప్న చెప్పింది వాళ్ళకి కూడా కరెక్ట్గానే అనిపించింది. కానీ స్వప్న వదినకి అలా చెప్పటం నచ్చలేదు శ్రీకర్కి. వదిన దగ్గర నేర్చుకోమంటే వదినకే నేర్పుతుందేంటి ఈ పిల్ల? వదినకి ఎంత అనుభవం ఉంది, ఎంత తెలియకపోతే తామందరినీ ఎలాంటి లోటు లేకుండా ఇంత చక్కగా చూసుకుంటుంది అనుకున్నాడు.
అందరూ వచ్చి బ్రేక్ఫాస్ట్కి కూర్చున్నారు. పద్మ కూడా వాళ్లతో పాటే కూర్చుంది. నేను తర్వాత తింటానులేమ్మా అంటున్నా వినకుండా, మీరు కూర్చోండి, తర్వాత ఒక్కరికి ఏం తినాలనిపిస్తుంది అంటూ అత్తగారిని కూడా బలవంతంగా కూర్చోబెట్టింది స్వప్న. అందరికీ ప్లేట్స్లో వడ్డించి ఇక ఎవరికి ఇక ఎవరికి కావలసినవి వారు వడ్డించుకోండి అని తను కూడా వాళ్లతో పాటు కూర్చుంది. ఆ రోజు అందరితో పాటు కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేసింది సుశీల గారు. నిజంగానే రోజు అందరూ తిన్నాక మిగిలిపోయినవి, అడుగున ఉన్నవి చల్లగా అయిపోయి ఉంటాయి. ఒక్కటే కూర్చుని అవి తినాలంటే తినబుద్ధి వేయక మిగిలిన బ్రేక్ఫాస్ట్ అంతా పనమ్మాయికిచ్చి తను కొంచెం వేడిగా కాఫీ తాగి మిగిలిన వంట పనిలోకి వెళ్ళేది. ఇదండి ఈరోజు కథ. ఇక ఈ చిన్న కోడలు పెద్ద కోడల్ని ఎలా దారిలోకి తెచ్చింది, ఆ ఇంటిని సక్రమంగా ఎలా నడిపించింది అనేది రేపటి భాగంలో చదువుకుందాం. మొత్తం ఈరోజే ఇవ్వాలనుకున్నానండి, కానీ నా మనసు నా హెల్త్ రెండూ సహకరించలేదు. అందుకని స్టోరీ మధ్యలోనే ఆపేసి ఇంకా చదివేసిద్దాం అనుకున్నాను. అంతా రాయాలంటే చాలా టైం పట్టేట్టుంది. మిగతా భాగం రేపిస్తాను, తప్పకుండా వినండి. సరేనండి, ఇదండి కథ. ఎలా ఉంది మీకు కనుక ఈ కథ నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. మన smithastories, matemantram ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేసి చదివించండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మి ఘంట.